కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి 2వ కొరింథీ 4వ అధ్యాయము 4వ వచనం. దేవుని స్వరూపియైయున్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. ఆమెన్, హల్లెలూయా. అవిశ్వాసులైన వారికి దేవుని వాక్యము అందకుండా ఈ లోక దేవత అనగా సినిమాలు, సీరియల్స్, సెల్ ఫోన్లు, వ్యభిచారము, ఇంకా అనేకమైనవి దేవుని సువార్త అవిశ్వాసులకు అందకుండా గ్రుడ్డితనము కలుగజేయుచున్నవి. క్రీస్తును మహిమను కనపరిచే దేవుని వాక్యమును వినకుండా సెల్ ఫోన్లు, టీవీలు, సినిమాలు, సీరియల్స్ ఇంకా అనేకమైనవి అవిశ్వాసులకు గ్రుడ్డితనము కలిగించుచున్నవి. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యము తెలియని వారికి వాక్యమును అందించాలి. అవిశ్వాసులను విశ్వాసులుగా తయారు చేయాలి. దేవుడు మనకు అప్పజెప్పిన బాధ్యతను మనము చేయాలి. ప్రతి ఒక్కరికి సువార్తను, దేవుని వాక్యమును వినిపించాలి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని అంగీకరించి తమ పాత రోత జీవితాన్ని విడిచి నూతనమైన జీవితాన్ని ప్రారంభించాలి. యేసయ్య మనకు వాక్యము ద్వారా తెలియజేసినవన్నీ తెలియజేయాలి. వాక్యము వినకుండా, వాక్యమును అంగీకరించకుండా పాడు చేసే ఈ యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనము కలుగజేస్తుంది. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతిరోజు దేవుని వాక్యమును విని దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ కృపతో మమ్మను కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. శారీరక వ్యాధుల నుండి విడుదల దయచేయండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహమును దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి.
ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను కాపాడండి. వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరుకునేలా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను కాపాడండి. అనాథలను కాపాడండి. వారికి తగిన ఆర్థిక వనరులు దయచేయండి. దైవ సేవకులను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పనివారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. ఇతర దేశాల్లో పనిచేయుచున్న మీ ప్రియ బిడ్డలను కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. వారు ఎందు నిమిత్తము వెళ్ళి ఉన్నారో వారు వెళ్ళిన పని పూర్తి చేసుకొని క్షేమంగా వారి గృహము చేరులాగున మీ కృప ఉంచండి. వారిలో ఒంటరి అయిన వారు 10 వందల మంది అవుతారు అని సెలవిచ్చున్నారు తండ్రి. ఎన్నిక లేని వారు బలమైన జనమగునని వాక్యము ద్వారా సెలవిచ్చున్నారు తండ్రి. మీకు స్తోత్రములు. మీ ప్రియబిడ్డలు ఎక్కడ అవమానములు పరచబడ్డారో అక్కడే వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు కోలా డానియల్.